హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. ఇక్కడ ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ని క్లీన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పును వేసి మనము అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం వెరైటీగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలేకైనా, రోటీలేకైనా, బిర్యానీ, మీకు నచ్చిన వాటిలలోకి ఇష్టంగా అయితే ఇష్టపడుతూ తింటారు. ఇలా కలుపుకున్న చికెన్ని ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే మనము ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మనము హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా మనకి చెమ్మ లేకుండా ఉడికిపోతుంది. ఇప్పుడు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అల్లము, వెల్లుల్లి, అలాగే ఎండు కొబ్బరి వేసి ఇలా అయితే మనము ఫైన్ పేస్ట్లా అయితే మనము మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయాయి. ఇప్పుడు మనము పక్కన పెట్టేసుకుందాము ఈ చికెన్ గిన్నెని. స్టవ్ పైన మరొక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి ఒక 3 to 4 tablespoons వరకు అయితే మనము ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే ఇందులోకి మనము ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే ఇలా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఈ ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనము ఈ ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు టమాటోని అయితే సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక 3 to 4 పచ్చిమిర్చిని అయితే ఇలా మిడిల్లోకి కట్ చేసి వేసుకోవాలండి. పచ్చిమిర్చి మీ ఆప్షనల్ మాత్రమే, కానీ వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును అయితే వేసి ఇప్పుడు మనకి టమాటో పచ్చిమిర్చి సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనము ఈ ఆయిల్లో వేయించుకోవాలి. చూడండి, చక్కగా మనకి ఇక్కడ టమాటో పచ్చిమిర్చి సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న ఈ అల్లం వెల్లుల్లి అలాగే ఎండు కొబ్బరి పేస్ట్ని అయితే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే మనం వేసి వేయించుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ వరకు అయితే పెరుగును వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి.
2 టేబుల్ స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. కారము మీ రుచికి తగినంత అయితే వేసుకోండి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. కారం అయితే చక్కగా మనకి సరిపోతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనకి మసాలా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలండి. మనము ఇలా మసాలా కలుపుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కలుపుకోవాలండి, లేదంటే మనకి మసాలా అనేది మాడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలి మసాలాలో. ఇప్పుడు ఇంకొకసారి మనము ఈ మసాలాని అంత కలిసేలాగైతే కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మనము మీడియం ఫ్లేమ్లో వదిలేద్దామండి మసాలా ఉడికేదానికి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా మనం చికెన్ కర్రీని అయితే వండుకొని తినచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక 2 నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే ఇలా చక్కగా మనకి ఆయిల్ అంతా పైకి తేలుతూ ఈ మసాలా ఉడికిపోతుంది. ఇప్పుడు మనము ఉడికించి పక్కన పెట్టిన ఈ చికెన్ పీసెస్ని అయితే ఈ మసాలాకి వేసుకోవాలండి. ఇలా చక్కగా మనకి మసాలా అంతా కలిసేలాగా ఈ చికెన్ పీసెస్కి ఇలా కలుపుకోవాలి నెమ్మదిగా. చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీ లేకైనా, రాగి సంగటి లేకైనా, బిర్యానీ లేకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం వాటర్ అనేది వేసుకుందామండి. మీకు గ్రేవీ ఎంత కావాలనేది చూసుకొని వాటర్ కన్సిస్టెన్సీ అయితే వేసి మీరు ఈ గ్రేవీని ప్రిపేర్ చేసుకోండి. ఇందులోకి మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పును వేసుకోవాలి. ఫస్ట్ మనము ఉడికించుకునేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకొని అయితే వేసుకోవాలండి. ఎంత మనకి ఉప్పు తినగలుగుతామో అంత చూసి అయితే వేసుకోవాలి మనము. నాకైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పడుతుంది. సో మీరు మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని అయితే ఒకసారి టేస్ట్ చేసి వేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో అయితే వదిలేయాలండి. చూడండి, చక్కగా మనకి ఆయిల్ పైకి తేలుతూ మనకి ఈ కర్రీ అనేది రెడీ అయిపోయింది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లాస్ట్లో మనము ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. Thanks for watching guys.